మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. దేశ ప్రజలకు కాంగ్రెస్ క్షమాపణ చెప్పాలి అంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. దేశంలో 1975లో ఎమర్జెన్సీ విధించి ప్రాథమిక హక్కులను కాలరాసిన కాంగ్రెస్ పార్టీ ప్రజలకు క్షమాపణ చెప్పాలి అంటూ వెంకయ్యనాయుడు వ్యాఖ్యానించారు. నిరంకుశంగా నియంతృత్వంగా సాగిన నాటి చీకటి పాలనలో పౌరులు తమ స్వేచ్ఛను కోల్పోయారన్నారు. దేశంలో ఎమర్జెన్సీ విధించి ఈ నెల 25వ తేదీకి 50 ఏళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో పీటీఐ వార్తా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో వెంకయ్య కీలక వ్యాఖ్యలు చేశారు. ఎమర్జెన్సీ విధించిన సమయంలో ఆయన విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీలో న్యాయశాస్త్రం చదువుతూ విద్యార్థి సంఘం నాయకుడిగా ఉన్నానన్నారు. నాటి చీకటి పాలనపై గళమెత్తినందుకు తనను ఏడాదిన్నర పాటు జైల్లో పెట్టారని చెప్పారు. ఎమర్జెన్సీ క్రూరం, నిరంకుశత్వం, దానికి కాంగ్రెస్ క్షమాపణలు చెప్పాలి, పశ్చాత్తాపడాలి అంటూ వెంకయ్య చేసిన కీలక వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనం రేపుతున్నాయి. ఏది ఏమైనా ఆ ఎమర్జెన్సీ అప్పుడు ఇందిరాగాంధీ టైంలో అనుకుంటా, 1975 అంటే అప్పుడు కరెక్ట్ ఇందిరాగాంధీ టైంలోనే ఆ ఎమర్జెన్సీ పెట్టడం అనేది ఒక రకంగా అప్పుడు ఈయన విద్యార్థి నాయకుడిగా ఉన్నారనేది అప్పుడు జరిగిన పరిస్థితులు ఇప్పటికీ సీనియర్ జర్నలిస్టులు చెప్తూ ఉంటారు, ఏం జరుగుతుంది, ఎప్పుడు ఏం జరిగింది, ఏ సమయంలో ఎమర్జెన్సీ విధించాల్సి వచ్చింది. కాకపోతే కాంగ్రెస్ అప్పుడు తీసుకున్న నిర్ణయం తప్పు అనేది ఇప్పటికీ వాదిస్తున్నారు వెంకయ్యనాయుడు గారు లాంటి వాళ్ళు. అందుకే మరొకసారి అప్పటి అంశాన్ని గుర్తు చేశారు.